Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఏపీలో ఎక్కడ చూసినా వైసీపీ హవా కనిపిస్తుంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరోసారి అధికారమే లక్ష్యంగా వైసీపీ ప్రచారంలో దూసుకెళ్తుంది. సీట్ల ప్రకటన మొదలు ఇవాల్టి వరకు ఫుల్ జోష్లో ఉంది. ముందుగానే అభ్యర్థులను ప్రకటించి విపక్ష పార్టీలకు షాక్ ఇచ్చిన వైసీపీ విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తోంది. ఈ క్రమంలోనే ఏపీలో మళ్లీ వచ్చేది జగన్ ప్రభుత్వమేనని టాక్ వినిపిస్తోంది. అత్యధికంగా లోక్సభ స్థానాలను సాధించడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ విజయదుందుభి మ్రోగించనుందని తెలుస్తోంది. ఇప్పటికే పలు సంస్థలు మరోసారి వైసీపీ సర్కారు వస్తుందని చెప్పగా, తాజాగా నూట నలభై ఏడు స్థానాల్లో వైసీపీ గెలిచే అవకాశం ఉందని ప్రతిపక్ష పార్టీ తేల్చి చెప్పడం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఎన్నికలకు ఇంకా మరికొన్ని రోజులు సమయం ఉన్నప్పటికీ ప్రతిపక్ష టీడీపీ ఓటమిని ఒప్పుకుంది. రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు నూట నలభై ఏడు స్థానాల్లో వైసీపీ విజయం తథ్యమని స్పష్టం చేసింది. నేషనల్ మీడియా సంస్థలతో పాటు మరికొన్ని సంస్థలు వెలువరించిన సర్వే ఫలితాలే కాకుండా ఇప్పుడు టీడీపీ ఇంటర్నల్ సమావేశంలోనూ ఇదే బయటపడింది. టీడీపీ నిర్వహించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో స్వయంగా ఆ party state elections cell coordinator Koneru Suresh నేతలకు వివరించారు. నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ సుమారు రెండు శాతం ఓట్ల తేడాతో ముందంజలో ఉందని టీడీపీ నేతలకు తెలిపారు. వీటిలో ముఖ్యంగా ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో టీడీపీ కూటమిపై సుమారు పది లక్షల ఓట్ల తేడాతో వైసీపీ విజయపథంలో కొనసాగే ఛాన్సెస్ ఉన్నాయని పేర్కొన్నారు. అంతేకాదు, టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి వెళ్లినా వైసీపీని ఢీకొట్టడం సాధ్యమయ్యే పని కాదని తేల్చడం గమనార్హం. అయితే సామాజిక చైతన్య బస్సు యాత్ర, వైఏపీ నీడ్స్ జగన్, ఆడుదాం ఆంధ్ర వంటి పలు రకాల కార్యక్రమాలను నిర్వహించిన వైసీపీ నిత్యం ప్రజలతో మమేకమవుతూ వస్తుంది. ఆ తర్వాత ఏపీలో నాలుగు చోట్ల సిద్ధం పేరిట సభలను నిర్వహించిన వైసీపీ సరికొత్త రికార్డును క్రియేట్ చేసిందనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఈ సభలను నిర్వహించిన సమయంలోనే వైసీపీ గెలుపు ఖాయమని తేలిపోయింది. నవరత్నాల అమలు, మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతం అమలు చేయడంతో పాటు విద్య, వైద్య రంగాల్లో తీసుకొచ్చిన కీలక సంస్కరణలతో రాష్ట్ర ప్రజలంతా వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. నాణ్యమైన విద్య, ఇంటి వద్దకే వైద్యం, సొంతింటి కల నెరవేర్చిన జగన్ను పేద ప్రజలు తమ ఇంటిలో సభ్యునిగా భావిస్తున్నారు. కులం, మతం, పార్టీ మరియు ప్రాంతాలతో సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు అందించడంతో ఆయన జనహృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి బాగా వీస్తోంది. మరోవైపు చంద్రబాబు బీజేపీ జనసేనతో కలిసి వెళ్తున్నప్పటికీ ప్రజల నుంచి స్పందన కరువైంది. సభలను సైతం జనాలు రాకపోవడంతో పార్టీ క్యాడర్లో నిరుత్సాహం పెరిగిపోయింది. పొత్తు నేపథ్యంలో పలు ప్రాంతాల్లో సీట్ల వ్యవహారంలో రభస జరిగింది. క్షేత్రస్థాయిలో క్యాడర్లో సమన్వయం కొరవడింది. మరికొన్ని ప్రాంతాల్లో టీడీపీ కూటమిలో తిరుగుబావుట మొదలు కావడంతో పాటు సర్వే ఫలితాల్లోనూ వైసీపీదే విజయమని తేలడంతో టీడీపీ నిరాశతో కూరుకుపోయింది. ఈ క్రమంలోనే తాజాగా టీడీపీ ఇంటర్నల్ సమావేశంలో వైసీపీ గెలుపును తేల్చుతూ బయటకు వచ్చిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో అక్కడో ఇక్కడో టీడీపీ క్యాడర్లో ఉన్న చిగురాశలు కూడా ఆవిరయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రజాదరణ ఉన్న జగన్ మరోసారి అధికార పీఠాన్ని కైవసం చేసుకుంటారని అర్థమవుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.